జ్యోతిర్మయి మల్హోత్రా, ఈమె జార్ఖండ్కి సంబంధించిన వ్యక్తి. ఈమె యూట్యూబ్కి మూడు లక్షల డెబ్బై ఏడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. యూట్యూబ్ నిర్వహిస్తూ ఉంటారు. ఈమె భారత సైనిక సమాచారాన్ని ఇటీవల పాకిస్తాన్కి చేరవేసిందంట. అంతేకాదు, భారత్కి నుండి పాకిస్తాన్కి ఐఎస్ఐ ఏజెంట్ కూడా ఉందంట. ఇటీవలే ట్రావెల్ వీసాతో పాకిస్తాన్ కూడా వెళ్ళొచ్చినట్టు భారత ప్రభుత్వం ప్రెస్కి తెలిపినటువంటి సమాచారం. అంటే ఒక కులం మరొకలాగా, మరొక మతం మరోలాగా ఉండదు. కొన్ని కులంలో తప్పులు చేస్తారు, మరొక మతంలో తప్పులు చేయరు అనేది ఏముండదు. అంటే మతమౌఢ్యం విపరీతంగా తలకెక్కిపోతే ఏ రకంగా ఉంటుంది అనేది దీనికి ఒక నిదర్శనం. అటు కాశ్మీర్లో మతానికి సంబంధించి మతం పేరు అడిగి చంపడం ఎంత పెద్ద వికృతంగా ఈ భారతదేశంలో జరిగిందో, అలాగే ఈవిడ ఏ మతానికి సంబంధించి అని చూసుకుంటే హిందూ మతానికి సంబంధించిందంట. అంటే కేవలం మతాన్ని బట్టి లేదా కులాన్ని బట్టి నేరస్తులు నేరాలు జరగవు.